నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ మహబూబాబాద్ TV. ఎనిమిదేళ్లుగా గ్రామీణ తపాలా ఉద్యోగుల సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయని తపాలా ఉద్యోగ అనుబంధ సంఘాల ఐకాస నాయకులు ఆరోపించారు. విజ్ఞప్తులు చేసిన పోరాటాల సమయంలో ప్రభుత్వం హామీలు ఇచ్చి అమలు చేయకుండా ఆశలపై నీళ్లు చల్లి నిర్వీర్యం చేయడంతో సమ్మె అనివార్యమైనదని వారు స్పష్టం చేశారు. అఖిల భారత గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం GDS, NEPE, AIGDSU, FNPO ఐకాస జాతీయ స్థాయి పిలుపు మేరకు మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ తపాలా కార్యాలయం ఎదుట ఉద్యోగులు సమ్మె నిర్వహించారు. పే రివిజన్ సందర్భంగా కమలేష్ చంద్ర సిఫార్సులతో సీనియర్ ఉద్యోగులకు సర్వీస్ 12, 26, 36 ఏళ్లుగా చేసిన వారికి జీతంలో ఇంక్రిమెంట్లు కలిపామని, ఉద్యోగ విరమణ సమయంలో గ్రాడ్యుటీగా 5 లక్షలు, కుటుంబ ఆరోగ్య పథకం కింద 5 లక్షల సహాయం, చేసిన పనికి కమిషన్ కాకుండా పని గంటలలో లెక్క కట్టాలి అని, ఉద్యోగ భద్రత కల్పించాలి అని, వీటిని తక్షణమే అమలు చేయాలి అని నాయకులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సంఘం డివిజన్ అధ్యక్షులు తీగల హనుమయ్య, ఏలూరి వెంకటేశ్వరరావు, Paul John, Mallam Srinivasarao, P Srinivasarao, K Soumya, J Satvika, G Rakesh, J Vinod, MD Jameel, Bhaskar, Raju Kapoor, Vamsi, B Jhansi, Sameer, Soni, P Bhaskar తదితరులు నాయకత్వం వహించారు. ఆందోళనకు సిఐటియు డోర్నకల్ మండల ప్రధాన కార్యదర్శి దాసరి మల్లేశం యాదవ్ సంఘీభావం ప్రకటించారు.
డోర్నకల్ ఎస్ఓలో ఒక బీపీఎం, నాకు కన్నెగుండ్ల బీపీఎం. నేను జాయిన్ అయ్యి 1.5 ఇయర్ అవుతుంది. అది 4 గంటల పని అని చెప్పి 24 గంటలు చేస్తున్నాం. కనీసానికి దానికి తగ్గ జీతాలు రావట్లేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అన్ని రేట్లు పెరిగినాయి. మాది ఎక్కడనో భూపాలపల్లి అయినా ఇక్కడ వచ్చి రెంట్కి ఉండడం అవి ఇవి అసలు సరిపోవట్లేదు. కనీసానికి మేము చేసిన పనికి దానికి తగ్గట్టు జీతాలు ఇవ్వాలని కోరుకుంటున్నా. Thank you.
12/2023 నుంచి గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి గ్రామీణ తపాలా ఉద్యోగులు జీడిఎస్ గ్రామీణ డాక్ సేవక్స్గా మేము గుర్తించబడ్డాము. జీడిఎస్ ప్రభుత్వంలో మేము 150 సంవత్సరాల నుంచి వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నాము. ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే పేపర్ వర్క్ చేస్తున్నారో అదే పేపర్ వర్క్ మేము చేస్తూ ఉన్నాము. అందరితో పాటు కాకుండా మాకు పని గంటలతోని జీతం ఇస్తూ ఉండ్రు. మమ్మల్ని కాంట్రాక్టు ఏజెన్సీగా గుర్తిస్తూ ఉర్రు. ఏదైతే మేము మా గ్రామాలలోనే మా సొంత ఇంటిలోనే పోస్ట్ ఆఫీస్ పెట్టుకొని మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మరి సోదరి సోదరులందరికీ కూడా, అమ్మలకి అక్కలకి అందరికీ కూడా గ్రామీణ ఉపాధి హామీ డబ్బులు ఇవ్వటం, మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్లు కూడా ఈ బీపీఎంలో అందరం కూడా భార్య పిల్లలతో సహా 8 గంటల పని కాకుండా మాకు ఉదయం లేచిన కానించి 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు కూడా మేము పనిలోనే మా భార్య పిల్లలు అందరం కూడా ఈ సేవా కార్యక్రమంలో పనిచేస్తూ ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం. గ్రామీణ తపాలా ఉద్యోగులుగా మేము మరి అందరితోని సోదరి సోదర భావంతో మెదులుతూ ఉన్నాం. ప్రభుత్వం మమ్మల్ని చిన్న చూపుతోని మరి పర్మనెంట్ ఉద్యోగస్తులు ఇవ్వకుండా మాకు 3 గంటల పని, 4 గంటల పనికి మాకు జీతం చెల్లిస్తూ ఉంది. అందరికీ కూడా జీతం మాకు పే స్కేల్ వచ్చేసి 12,000, 14,000 రూపాయల పే స్కేల్తోని మమ్మల్ని వెట్టి చాకరీ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు మేము ఒక్కొక్కరం ఈ 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు చేసి ఈ 60 సంవత్సరాలకి రిటైర్ అయితే మాకు ఎటువంటి పెన్షన్ కానీ, మరి ఎటువంటి గ్రాట్యుటీ కానీ, మరి ప్రభుత్వానికి ఉద్యోగులకు ఇస్తున్నటువంటి మరి గ్రాట్యుటీ కానీ, పెన్షన్ కానీ, ప్రమోషన్లు కానీ మాకు ఇవ్వలేదు. గతంలో కమలేష్ చంద్ర కమిటీని వేశారు. ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కమలేష్ చంద్ర కమిటీని వేసి మరి ఈ కమలేష్ చంద్ర కమిటీ ఇచ్చినటువంటి సిఫారసులను కూడా మరి ఇంతవరకు అమలు చేయలేదు. మళ్ళీ పే కమిషన్ వస్తూ ఉంది, ఇంతవరకు కూడా అమలు చేయలేదు. 5 లక్షల గ్రాట్యుటీ ఇవ్వమని ఈ కమలేష్ చంద్ర కమిటీలో ఇచ్చారు. మరి 12, 24, 36 సంవత్సరాల సీనియారిటీతోని మరి ప్రమోషన్లు ఇవ్వాలి వాళ్ళకి, మరి 5 లక్షల గ్రాట్యుటీ ఇవ్వాలి, 5 లక్షల పెన్షన్ విధానం, పెన్షన్ అనేది మరి ఇవ్వాలనేది, మరి పెన్షన్తో పాటుగా మరి ఈ హాస్పిటల్ ఖర్చులు ఫ్యామిలీకి 5 లక్షలు ఇవ్వాలని మరి కమలేష్ చంద్ర కమిటీలోని ఇచ్చారు. వారికి కూడా సివిల్ స్టేటస్ కల్పించాలి, వారిని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గ్రామీణ ప్రాంతంలోనే పనిచేస్తున్నటువంటి తపాలా ఉద్యోగులు మూల స్తంభంలాగా మరి ప్రభుత్వానికి మీ మూల స్తంభంలాగా పనిచేస్తా ఉన్నాం. మరి ఎక్కడ కానీ ఏ వర్క్ చేసినా మాతోని ఈ ఉపాధి హామీ డబ్బులే కాకుండా మరి లెటర్ల డెలివరీ పంచుడు, ఉత్తరాలు పంచుడు, అదేవిధంగా సేవింగ్ డబ్బులు తీసుకోవటం, ఇవ్వడం, రికరింగ్ డిపాజిట్, RPLI, PLI, ఇంకా అనేక రకాలైనటువంటి పనులు చేస్తూ ఉంది మాతోని. మరి ఉపాధి హామీ డబ్బులు కూడా కూలీలకి ప్రతి గ్రామంలోని మరి కూలీలకి మేము అందరం ఇస్తా ఉన్నాం. మరి గౌరవ వికలాంగులకి, గీత కార్మికులకి, మరి వృద్ధాప్య పింఛన్ అనాథ మరి పిల్లలకు కూడా మేము పింఛన్లు ఇస్తా ఉన్నాం. ఎన్నో సుకన్య సమృద్ధి యోజన పథకం ద్వారా ఎన్నో అకౌంట్లు కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు సుకన్య సమృద్ధి యోజన పథకం, PLI పథకాన్ని కూడా మేము గ్రామీణ ప్రాంతంలోనే కష్టపడి అమ్మలకి అక్కల దగ్గరికి వెళ్ళి మేము మరి మీ యొక్క పిల్లల భవిష్యత్తు ఇలా ఉంటుంది, మీ పిల్లల పెళ్లిళ్ళకి ఇట్లా అందుతాయని సుకన్య సమృద్ధి యోజన పథకాన్ని మరి మేము తీసుకొచ్చిందే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మరి గ్రామీణ ఉద్యోగులం బీపీఎంలో ఏదైతే ఉన్నామో ఆ ఉద్యోగులం అందరం తీసుకొచ్చి ఇక్కడ మరి ప్రభుత్వాన్ని, మరి ప్రభుత్వ ఉద్యోగులను నిలబెట్టేది జీడిఎస్ సోదరులమే. మూల స్తంభాలుగా నిలబడి ప్రభుత్వానికి మేము అన్ని విధాలుగా మరి సహకరిస్తున్నాం. ఈ యొక్క మరి తపాలా ఆఫీసులు నిలబడటానికి కారణం మీ గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి జీడిఎస్ సోదరులమే. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని చిన్న చూపు చూడకుండా మాకు ఏదైతే మరి కమలేష్ చంద్ర కమిటీ ఇచ్చిన సిఫారసులను వెంటనే అమలు చేసి మమ్మల్ని కూడా సివిల్ సర్వెంట్స్గా గుర్తించి కనీసం మమ్మల్ని గ్రూప్ డి కిందనన్నా మరి తీసుకొని మా యొక్క జీవితాలు బాగు చేయాలని ప్రాధేయపడుతున్నాం. మైబాద్ టీవీ ద్వారా మరి మైబాద్ టీవీ యొక్క సోదరి సోదరులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీ ద్వారా ఈ కేంద్ర ప్రభుత్వానికి మా యొక్క ఇబ్బందుల్ని, మా యొక్క కష్టాన్ని మీరు అక్కడ వాయిస్ వినిపించాల్సిందిగా మరి మైబాద్ టీవీ వారిని ప్రాధేయపడుతున్నాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మరి సర్పంచులు కానీ, మరి ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ వారు కూడా మా ద్వారా మరి ప్రభుత్వానికి మా వాయిస్ వినిపించి, మా బాధల్ని, మా గోడిని వినిపించి మమ్మల్ని కూడా పర్మనెంట్ చేస్తే మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు కాబట్టి మరి మేము కూడా నలుగురిలో మరి మేము కూడా బతకడానికి, పిల్లల్ని చదివించుకోవడానికి మరి ఆస్కారం ఉంది. మేము ఎంత అయినా 12,000 14,000 జీతంతో వెట్టి చాకిరితోని మేము పని చేయలేకపోతా ఉన్నాం. పెరిగిన కష్టాలు, పెరిగిన జీతాలకి అనుగుణంగా ఈ ఖర్చులు మరి డిఏలు కూడా మాకు తక్కువగా వస్తూ ఉన్నాయి. మరి నిత్యావసర సరుకులు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి ఇప్పటికైనా చిత్తశుద్ధి అమలుగించి మమ్మల్ని వేధింపులకు గురి కాకుండా మా పై స్థాయి ఉద్యోగులు మమ్మల్ని రకరకాలుగా స్టేట్మెంట్లు ఇచ్చి రకరకాలుగా మాకి లెటర్లు పంచుకుంటూ భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. 1 సంవత్సరం లోపు ఉద్యోగస్తులు, 3 సంవత్సరాల లోపు ఉద్యోగస్తులు చేరకూడదు మీరు స్ట్రైక్లో అని వారిని బెదిరింపు కాల్స్ చేస్తా ఉన్నారు. దయచేసి నేను పై అధికారులకి నాకు విన్నపం ఏంటంటే, మేము మా యొక్క పొట్టకూటి కోసం మేము పనిచేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాం, దయచేసి మీరు అడ్డుపడబాకండి. మాకు వచ్చేటువంటి మరి జీతానికి మేము కొట్లాడుతున్నాం, మాకు ఏదో బలిపెక్కువయ్యి మేము బజార్లో తిరగటం లేదు, మాకు కడుపు కాలుతుంది కాబట్టి మేము ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాం. మధ్యలో మీరు ఆఫీసర్లు జోక్యం చేసుకొని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా పిల్లల భవిష్యత్తుని పట్టగొట్టే విధానాలు మానుకోవాలని పిల్లల్ని మరి ఎందుకంటే మేము బీటెక్ చదివి, ఎంటెక్ చదివి ఎక్కడ ఉద్యోగాలు లేక పిల్లలు ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యి ఈ 12,000 14,000కి వెట్టి చాకిరితోని పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మరి అటువంటి పిల్లల్ని మీరు కూడా దయచేసి మీకు పాదాలకు నమస్కారం చేస్తున్నాం. మా పిల్లలకి మీరు అడ్డుపడకండి. ఎందుకంటే మాకు ఏ ఆధారం లేక ఈ యొక్క పోస్ట్ ఆఫీసులో చేరి మరి ఏదో ఒక ఉద్యోగం, మరి తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులతో బాధ, ఏ ఉద్యోగం చేయట్లేదని, ఇటు ఊళ్ళో మరి ఉద్యోగం బీటెక్ చదివిండు, ఇంజనీరింగ్ చదివిండు, ఏ ఉద్యోగం లేకుండా తిరుగుతున్నాడు అనేది.